ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము 27వ అధ్యాయము. కలిధర్మములు, పితృముక్తి, అంతిమ భాగము. ధర్మవర్ణుడు భూలోకమునున్న కలియుగ విధానమును చూచి మిక్కిలి భయపడెను. పాపమును చేయుట వలన వంశనాశనమును గమనించి మరి ఒక ద్వీపమునకు పోయెను. అన్ని ద్వీపములను చూచి పితృలోకమును కూడా చూడబోయెను. అతడున్నవారు కష్టతరములకు పనులను చేయుచూ మిక్కిలి శ్రమపడుచుండిరి. క్రిందపడి ఏడ్చుచుండిరి. చీకటిగల నూతిలో పడి గడ్డి పరకను పట్టుకొని నూతిలో పడకుండా వ్రేలాడుచుండిరి. వారి కింద భయంకరముకు చీకటి ఉండెను. ఇంతకన్నా భయంకర విషయమును చూచెను. ఒక ఎలుక పితృదేవతలు పట్టుకొని వేలాడుతున్న గడ్డి పరకను 3 వంతులు కొరికివేశాను. గడ్డి పరకను పట్టుకొని వేలాడు పితృదేవతలు క్రిందనున్న భయంకరముకు అగాధమును చూచి పైన ఎలుక గడ్డిని కొరికివేయుటను చూచి దీనులై దుఃఖించుచుండిరి. ధర్మవర్ణుడును దీనులై ఉన్న వారిని చూచి జాలిపడి, మీరీ నూతియందు ఎట్లు పడిరి? ఎట్టి కర్మను చేయుటచే మీకిట్టి పరిస్థితి కలిగెను? మీరే వంశం వారు? మీకు ముక్తి కలుగు మార్గమేమైనా ఉన్నదా? నాకు చెప్పుడు, చేతలకు సాయమును చేయుదును అని అడిగాను. అప్పుడు వారు, పోయి మేము శ్రీవత్సగోత్రీకులము. భూలోకమున మా వంశమున సంతానము లేదు. అందువలన పిండమును శ్రాద్ధమును లేక దీనులమై బాధపడుతున్నాము. మేము చేసిన పాపములచే మా వంశము సంతానము లేక ఉన్నది. మాకు పిండమునిచ్చువారు లేరు. వంశము క్షీణించినది. ఇట్టి దురదృష్టవంతులమైన మాకు ఈ చీకటి కూపమున పడక తప్పదు. మా వంశమున ధర్మవర్ణుడను కీర్తిశాలి ఒకడే కలడు. అతడు విరక్తిచే వివాహమును చేసుకొనక ఒంటరిగా తిరుగుతున్నాడు. ఈ మిగిలిన గడ్డి పరకను చూచితివా? మా వంశమున అతడొక్కడే మిగులుట వలన ఇచ్చటను ఇది ఒక్కటే మిగిలినది. మేమును దీనిని పట్టుకుని వేలాడుతున్నాము. మా వంశం వాడైన ధర్మవర్ణుడొక్కడే మిగిలను. దానికి ప్రతీకగా పితృలోకమునున్న మాకును ఈ గడ్డి పరక ఒక్కటే మిగిలినది. అతడు వివాహము చేసుకొనకపోవుటచే సంతానము లేకపోవుట వలన ఈ గడ్డికి అంకురములు లేవు. ఈ ఎలుక ఈ గడ్డిని ప్రతిదినమూ తినుచున్నది.
ఆ ధర్మవర్ణుడు మరణించిన తరువాత ఈ ఎలుక మిగిలిన ఈ గడ్డి ముక్కను కూడా తినివేయును. అప్పుడు మేము అగాధము భయంకరమునగు నరక కూపమున పడుదుము. ఆ కూపము దాటరానిది, చీకటితో నిండినది. కావున నాయన, భూలోకమునకు పోయి మా ధర్మవర్ధుని వద్దకు పోయి మా దైన్యమును వివరింపుము. మేము వాని దయకెదురు చూచుతున్నామని చెప్పి అతనిని వివాహమాడుటకు అంగీకరింపజేయుము. నీ పితృదేవతలు నరకమున చీకటి కూపమున పడి ఉన్నారు. బలవంతమైన ఎలుక మిగిలిన ఒక గడ్డి పరకను కొరుకుతున్నది. ఆ ఎలుకయే కాలము. ఇప్పటికి ఈ గడ్డిలో 3 వంతులు పోయినవి, ఒక వంతు మాత్రమే మిగిలినది. ఆ మిగిలినది నీవే. నీ ఆయువును గతించుతున్నది. నీవు ఉపేక్షించినచో మావలనే నీవును మరణించిన తరువాత ఇట్లే మాతో పాటు ఇందు పడగలవు. కావున గృహస్థ జీవితమును అవలంబించి సంతతిని పొంది వంశవృద్ధిని చేసి మమ్ము నూతిలో పడకుండా రక్షింపుమని చెప్పుము. పుత్రులు ఎక్కువ మందిని పొందవలెను. వారిలో ఒక్కడైనను గయకుపోయి పిండ ప్రదానము చేయును. అశ్వమేధ యాగమును చేయవచ్చును. ఆయా మాసప్రధానము మాకు అనగా పితృదేవతలకు దానము శ్రాద్ధము మున్నగునవి చేయవచ్చును. ఇందువలన మాకు నరక విముక్తియు పుణ్యలోక ప్రాప్తియు కలుగు అవకాశమున్నది. మా వంశం వారిలో ఎవడైనా పాపనాశినియగు విష్ణు కథను విన్నను చెప్పినను మాకు ఉత్తమ గతులు కలగవచ్చును. తండ్రి పాపి అయిన పుత్రుడు ఉత్తముడు భక్తుడు అయినచో వాని తండ్రియు తరించును. దయాధర్మవిహీనులకు పుత్రులు ఎక్కువ మంది ఉన్నా ప్రయోజనమేమి? శ్రీహరిని అర్చింపని పుత్రులు ఎంతమంది ఉన్ననేమి? పుత్రహీనుడగు వానికి ఉత్తమగతులు కలగవు. కావున సద్గుణశాలియగు పుత్రులను పొందవలెను. మా ఈ బాధను ఈ మాటలను వానికి వివరముగా చెప్పుము. గృహస్థ జీవితమును స్వీకరింపుమని చెప్పుము. మంచి సంతానమును పొందుమనుము అని పితృదేవతలు పలికిరి. ధర్మవర్ణుడును పితృదేవతల మాటలను విని ఆశ్చర్యమును దుఃఖమును పొందినవాడై ఇట్లు పలికెను. మీ వంశమునకు చెందిన ధర్మవర్ణుడను నేనే. వివాహము చేసుకొనరాదను పనికిమాలిన పట్టుదల కలిగి మిమ్మల్ని ఇట్లు బాధపడనట్లు చేసిన వాడను నేనే. పూర్వము సత్రయాగము జరిగినప్పుడు నారద మహర్షి మానవులకు కలియుగమున గుహ్యావయవము నాలుక అదుపులో ఉండవు, విష్ణుభక్తి ఉండదని చెప్పిన మాటలను బట్టి నేను గుహ్యావయవమును అదుపులో ఉండుటకై వివాహమును మానితిని. కలియుగమున పాపభూయిష్ఠులకు జనుల సాంగత్యము ఇష్టము లేక ద్వీపాంతరమున వసించుచుంటిని. ఇప్పటికి కలియుగము 3 పాదములు గడిచినవి. 4వ పాదమున కూడా చాలా వరకు గడిచినది. నేను మీ బాధను ఎరుగను. మిమ్మిట్లు బాధలకు గురి చేసిన నా జన్మ వ్యర్థము. మీ కులమున పుట్టి మీకు తీర్చవలసిన రుణమును అనగా సంతానమును పొందుటను నేను తీర్చలేకపోయి తిని. విష్ణువును, పితృదేవతలను, ఋషులను పూజింపని వాని జన్మ వ్యర్థము. వారి ఉనికి భూమికే భారము. నేను మీ ఆజ్ఞను పాటించి వివాహమాడుదును. కలిబాధలు కలుగకుండా, సంసార బాధలు లేకుండా మీ పుత్రుడనై నేను మీకు చేయవలసిన కార్యములను ఆజ్ఞాపింపుడని ప్రార్థించెను. ధర్మవర్ణుని పితృదేవతలు వాని మాటలు విని కొంత ఊరటను పొంది, నాయనా, నీ పితృదేవతల పరిస్థితిని చూచితివి కదా. సంతానము లేకపోవుటచే గడ్డి పరకను పట్టుకొని ఎట్లు వేలాడుతున్నామో చూచితివి కదా. విష్ణు కథలయందు అనురక్తి, స్మరణము, సదాచార సంపన్నత కలవారిని కలి పీడింపడు. శ్రీహరి స్వరూపమగు సాలగ్రామశిల గాని భారతము గాని ఇంటి యందున్నచో వారిని బాధింపడు. వైశాఖ వ్రతము, మాఘస్థాన వ్రతము, కార్తీక దీపదానము పాటించు వారిని కలి విడుచును. ప్రతిదినము పాపహరము ముక్తిప్రదము అగు శ్రీహరి కథను విన్నచో కలివారిని పీడింపడు. వైశ్వదేవము, తులసి, గోవు ఉన్న ఇంటిని కలి బాధింపడు. ఇట్టివి లేని చోట నీవు ఉండకము. నాయన, త్వరగా భూలోకమునకు పొమ్ము. ప్రస్తుతం వైశాఖ మాసము గడుచుతున్నది. సూర్యుడు అందరికీ ఉపకారము చేయవలయునని మేషరాశి ఎందున్నాడు. ఈ నెలలోని 30 తిథులను పుణ్యప్రదములే. ప్రతి తిథియందు చేసిన పుణ్యము అత్యధిక ఫలము ఇచ్చును. చైత్రబహుళ అమావాస్య మానవులకు ముక్తినిచ్చునది, పితృదేవతలకు ప్రియమైనది, ముక్తిని ఇచ్చునది. ఆనాడు పితృదేవతలను శ్రాద్ధము చేయవలెను. జలపూర్ణమగు కలశమునిచ్చి పిండ ప్రదానము చేసినచో గయాక్షేత్రమున చేసిన దానికి కోటి రెట్లు ఫలితమునిచ్చును. చైత్రమావాస్య నాడు శక్తి లేనిచో కూరతోనైనా శ్రాద్ధము చేయవచ్చును. ఆనాడు సుగంధపానకము గల కలశను దానమియ్యని వాడు పితృహత్య చేసిన వాడు అవును. ఆనాడు చల్లని పానీయమునిచ్చి శ్రాద్ధము చేసినచో పితృదేవతలపై అమృత వర్షము కురియును. ఆనాడు కలశదానము అన్నాదులతో శ్రాద్ధము ప్రశస్తము. కావున నీవు త్వరగా వెళ్ళి ఉదుకుంభదానమును శ్రాద్ధమును పిండ ప్రదానమును చేయుము. వివాహమాడి ఉత్తమ సంతానమునంది పురుషార్థములనంది అందరూ సంతోషపెట్టి మునివై నీవు కోరినట్లు దీప సంచారము చేయుము అని పితృదేవతలు చెప్పిరి. ధర్మవర్ణుడును త్వరగా భూలోకమున చేరెను. చైత్రబహుళ అమావాస్య నాడు ప్రాతకాల స్నానము, పితృదేవతలు చెప్పినట్లు జలకలశదానము, శ్రాద్ధము మున్నగువానిని చేసెను.
వివాహము చేసుకుని ఉత్తమ సంతానమును అందెను. చైత్రబహుళ అమావాస్య ప్రశస్తిని వ్యాపింపజేసెను. తుదకు తపమాచరించుటకై గంధమాదన పర్వతమునకు పోయెను అని శృతదేవుడు శృతకీర్తికి వివరించెను. ఈ విషయమును నారదుడు అంబరీషునకు చెప్పెను. సంపూర్ణం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.